Hi, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మన మధ్యన ఉంటూ ఎన్నో గొప్పగా విజయాలు సాధించిన ఒక గొప్ప వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం అనుకుంటున్నాం ఈ వీడియోలో. ఆయన పేరు రామారెడ్డి, డాక్టర్ కర్రీ రామారెడ్డి. ఆయన ఉండేది రాజమండ్రి. ఈయన రాజమండ్రిలో సైకియాట్రిస్ట్గా, అంటే మానసిక వైద్యుడిగా గత కొన్ని సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. అయితే ఆయన ఇప్పటికీ కూడా ఏదో ఒక డిగ్రీ కోసం చదువుతూనే ఉన్నారు, నిత్య విద్యార్థి. ఇది నిజంగా చాలా గ్రేట్. చాలామంది ఎప్పుడైతే మనం విద్య పూర్తవుతుందో, విద్య ఉద్యోగ జీవితం మొదలవుతుందో, వివాహం అయిపోయి పిల్లలు, సంసారం, అలాగే ఉద్యోగం, సాధక బాధకాలు, ప్రమోషన్లు, ఇలాగా మనం నిమగ్నం అయిపోయి ముందుకు వెళ్తూ ఉంటాం. విద్య అనేది అందరితో ఫుల్ స్టాప్ అయిపోతుంది. కానీ ఈయనలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఈయన సరస్వతీ పుత్రుడు. విద్య ఆ దాహం తీరని వ్యక్తి. అందుకని ఇంకా ఇంకా ఏదో ఒక డిగ్రీ, డిప్లొమా అలా చదువుతూ జీవితకాలంలో ఎన్నో డిగ్రీలు సాధించిన వ్యక్తి ఈ డాక్టర్ కర్రి రామారెడ్డి గారు. రాజమండ్రిలో ప్రముఖ మానసిక వైద్యులు. ఇప్పటి వరకు ఈయన మూడు పిహెచ్డీలతో సహా ఒక యాభై పైచిలకు పీజీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమాలు చేశారు. అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంబీబీఎస్ ముగించిన తర్వాత బెంగళూరులోని నిమ్హాన్స్లో ఈయన ఎండి సైకియాట్రీ చదివి పంతొమ్మిది వందల ఎనభై నుంచి మానసిక వైద్యుడిగా సేవలు అందిస్తూ ఉన్నారు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా పేషెంట్లను చూసే అయినా ఆ తర్వాత నాలుగు గంటలు పుస్తక పఠనానికి కేటాయించి అలా మొదటిసారిగా M A political science, M A English చదవటం జరిగింది. ఆ తర్వాత మద్రాసు యూనివర్సిటీ నుంచి ఎంసీఏ, ఎంటెక్ చేశారు. ఆ పనిలో పనిగా ఇగ్నోలో ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత న్యాయ విద్య మీద ఆసక్తితో ఆంధ్ర యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేయడంతో పాటు వివిధ చట్టాలపైన విడివిడిగా మూడు ఎల్ఎల్ఎం పీజీ డిగ్రీలు అందుకున్నారు. అనే అదే రంగంలో పిహెచ్డి కూడా చేశారు. అలాగే ఎంఈడి చేసి అందులోనూ ఓ పిహెచ్డి సాధించారు.
యోగాతో స్కిజోఫ్రేనియా తగ్గించవచ్చా అనే అంశం మీద ఇటీవలే పిహెచ్డి తెచ్చుకున్నారు. ఎంఈడి ఎంజే అంటే మాస్టర్ ఆఫ్ జర్నలిజం, అది కూడా పూర్తి చేశారు. వీటితో పాటు ఎంకామ్, ఎంఎస్డబ్ల్యూ డిగ్రీలు కూడా రామారెడ్డి గారికి ఉన్నాయి. చదివేది ఏదైనా సరే అంతే, వాటిని డిస్టింక్షన్లో పాస్ అవ్వడం ఈయన ప్రత్యేకత. సో నిత్య విద్యార్థిగా కొనసాగుతూ ఉన్న ఈయనకి ఇంకా ఎన్ని డిగ్రీలు ప్రాప్తం ఉన్నాయో మరింత ముందుకు వెళ్తూ అందరికీ ఆదర్శంగా నిలవాల్సిందిగా నిలుస్తున్న ఈయన చూసి మనం కూడా స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ఈయనలా అన్ని డిగ్రీలు మనం చదవకపోయినా నిత్య జీవితంలో మనకు ఉపయోగపడే డిగ్రీలు మాత్రం తప్పకుండా చదవాల్సిందిగా నేను సలహా ఇస్తున్నాను. ఎందుకంటే ఈయన వైద్య వైద్యుడు, వైద్యశాస్త్రం, అలాగే న్యాయం న్యా న్యాయవాదిగా కోర్సు చేశాడు. అన్ని క్వాలిఫికేషన్స్ ఉండి కూడా అన్నింటిలోనూ డిస్టిం డిస్టింక్షన్లో పాస్ అయిన ఈయన నిజానికి ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాత. ఇలాగే విద్యాదాహం ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు చదువుకోవడానికి చాలా అవకాశాలు కూడా ఉన్నాయి కదా. ఓపెన్ యూనివర్సిటీలు ఉన్నాయి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ ఉన్నాయి. సో ప్రైవేట్గా ఎన్ని డిగ్రీలైనా చదువుకోవచ్చు, డిప్లొమాలు చేసుకోవచ్చు. అలా చేయవలసిందిగా విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలి. The more and more knowledge you have, you will become more and more powerful, because knowledge is power అన్నారు కదా. So acquire as much as knowledge that is possible for you and become more and more powerful to achieve more things in your life. I wish you all the best. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరికొన్ని సరికొత్త వీడియోలు నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.